మునక్కాయ పప్పు అండి. Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మునక్కాయ పప్పు అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా రుచిగా వస్తుందండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, వాటి మునక్కాయ పప్పు కోసం కావాల్సినవి అండి. ఇదిగోండి, నేను మీడియం సైజు 3 టమోటాలను అయితే తీసుకున్నాను. ఒక్క ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. సరిపోకపోతే అప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. చూసుకొని చూడండి, మునక్కాయలని ఇట్లా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. కొంచెం కరివేపాకు, ఇదిగోండి ఒక గిద్ద కందిపప్పునైతే తీసుకున్నాను. ఇదిగోండి 3 ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందాము. ఇది చూడండి, గిద్ద కందిపప్పు తీసుకున్నాను కదండి, కుక్కర్లోనండి చేసేది. గిద్ద కందిపప్పును కూడా నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇట్లా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, పొడవుగా అయితే కట్ చేసుకున్నాను టమోటాని. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, టమోటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని అయితే కట్ చేసుకున్నాను అండి. ఎల్లిపాయకి పీల్ తీసుకొని అయితే ఉంచుకున్నాను. చూడండి, వీటిని అన్నిటిని పప్పులో వేసుకోవాలండి. మునక్కాయ మాత్రం సపరేట్గా ఉడికించుకుందామండి. మునక్కాయ ఒక్కటి మడుకు పప్పులో వేసుకోకూడదు. నేను చూపించిన విధంగా చేయండి ఒకసారి. చూడండి, పప్పు గింజలను అయితే 2 or 3 times అయితే నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలండి, ఉల్లిపాయ ముక్కలు, ఎల్లిపాయ ముక్క, పచ్చిమిరపకాయ ముక్కలండి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. వీటిని అన్నిటిని వన్ టైం ఇట్లా వేసుకొని మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. కుక్కర్ని పెట్టేసుకున్నాను. ఇదిగోండి, స్టవ్ అయితే ఆన్ చేశానండి. 3 విజిల్స్ అయితే రానిచ్చుకొని ప్రెషర్ మొత్తం వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, విజిల్ వస్తున్నాయి. ఇదిగోండి, 3 విజిల్లు అయితే వచ్చాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, కుక్కర్ని అయితే పక్కన పెట్టేసుకొని ఒక తాలింపుని అయితే రెడీ చేసుకుందామండి. చూడండి, ఒక కళాయిని అయితే పెట్టుకున్నాము. స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. కళాయి అయితే హీట్ అవ్వాలండి. ఇదిగోండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాము.
ఇదిగోండి 2 స్పూన్స్ అయితే వేసానండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర అండి, 2 ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఒకటి ఎల్లిపాయ ఇట్లా కొట్టేసుకుందామండి. కొంచెం కరివేపాకు, మునక్కాయ ముక్కలు వేసుకుందామండి. ఇదిగోండి ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ముక్క వేగడానికి అయితేనండి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కొంచెం కారం అయితే వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక స్పూన్ అయితే ధనియాల పొడి అండి, ఒక స్పూన్ ధనియాల పొడి. మునక్కాయ పప్పులోకి ధనియాల పొడి చాలా బాగుంటుందండి. చూడండి, చింతపండు ఉంటే నానబెట్టుకొని వేసుకోండి. నేను చింతపండు పులుసు ఒక అర స్పూన్ వేస్తున్నాను. కలుపుకోవాలండి. ముక్క ఉడకడానికి అయితే నేను కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి. మసాలాలు మాడకుండా ఉంటాయి, ముక్క ఉడుకుతుందండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి, మూత పెట్టుకొని ముక్క సాఫ్ట్గా అయిన దాకా ఉడికించుకుందామండి. ఇదిగోండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. పప్పు తీసి చూద్దామండి. చూడండి, పప్పు ఎంత చక్కగా ఉడికిందో. కొంచెం ఉప్పు వేసి అయితే ఎనుపుకుందాం. ఇదిగోండి, కొంచెం ఉప్పు. కచ్చా పచ్చాగా ఎనుపుకోవాలండి, మరీ మెత్తగా అయితే వద్దు. లైట్గా ఇట్లా వెనుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా కచ్చా పచ్చాగా ఎనుపుకుంటే సరిపోతుందండి. కొంచెం పలుకు పలుకునే ఎనుపుకుంటే సరిపోతుందండి. ముక్క సాఫ్ట్ అయిన తర్వాత ఈ పప్పుని తీసుకెళ్ళి కళాయిలో వేసుకుందామండి. తాలింపులో వేసుకోవాలి. అప్పుడు మునక్కాయ ముక్క అనేది ఇట్లా చిదరం కాకుండా ఉంటుందండి. ఇట్లా చేస్తే అచ్చంగా దీంట్లోనే మునక్కాయ ముక్కలు కూడా వేస్తే కుక్కర్లోనే ముక్క చిదరం చిదరం అవుతుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, టేస్ట్ మీకు అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ముక్క అయితే సాఫ్ట్గా అయిందండి. ఇదిగోండి, ఇట్లా నొక్కితే తెలుస్తుందండి, ముక్క అయితే సాఫ్ట్గా అయింది. పప్పు అయితే ఎనుపు పెట్టుకున్నాం కదండి, మొత్తాన్ని వేసేసుకుందాం.
దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని తాలింపులోకి వేసుకోవాలండి. చూడండి, ఇట్లా పప్పులో మునక్కాయని అయితే బాగా ఉడికించాలండి. మనం సపరేట్గా ఉడికించుకున్నాం కదండి మునక్కాయని, పప్పుతో పాటు కొంచెం ఇంకా ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ పడితే వేసుకోండి, మరి గట్టిగా ఉందనుకుంటే కొంచెం పప్పుకి వచ్చే విధంగా చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడైతే ఒకరు చూసుకోండి ఉప్పు కారం సరిపోయిందో లేదో అని. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదండి, నేను కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉడికించుకోవాలండి. మునక్కాయ ముక్క కూడా ఇవన్నీ ఫ్లేవర్స్ బాగా పట్టే విధంగా ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే మన మునక్కాయ పప్పు రెడీ అవుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇట్లా ఉన్నప్పుడే ఉప్పు కారాన్ని ఖచ్చితంగా చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కసారి మూత తీసైతే చూద్దాము. చూడండి, ఇట్లా పొంగు వస్తుంటే సరిపోతుందండి. చూడండి, మన పప్పు అయితే ఎంత చక్కగా రెడీ అయిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నేను చేసిన విధంగానే ఒక్కసారి చేసి చూడండి, అందరికీ నచ్చుతుందండి. ఇంట్లో మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి మునక్కాయ పప్పు. ఈ విధంగా చేయండి, ముక్క కూడా చిదరం కాకుండా ఎంత నీట్గా వస్తుందో చూడండి. నేను చేసి కొంచెం కొత్తిమీర ఉంటే పైన వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదండి.
చూడండి.
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం, మూత అయితే పెట్టేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.